ప్రపంచ ఫోటోగ్రఫీ అవార్డు గ్రహీత శ్రీ సత్యప్రసాద్ యాచేంద్ర, నేషనల్ ఫోటోగ్రాఫర్ అరవింద్ చెంజియాలను ఫోటోగ్రాఫర్లు ఘనంగా సన్మానించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి రాజా ప్యాలెస్లో జరిగిన ఈ కార్యక్రమంలో రాజా సంస్థానాధీశులు, వరల్డ్ ఫోటోగ్రాఫర్ అవార్డు గ్రహీత శ్రీ సత్యప్రసాద్ యాచేంద్ర, నేషనల్ ఫోటోగ్రఫీ అరవింద్ సెమినార్లో ఫోటోగ్రాఫర్లతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మారుతున్న కాలాన్ని బట్టి ఫోటోగ్రఫీ సాంకేతిక నైపుణ్యం మారుతుందన్నారు. ప్రతి ఫోటోగ్రాఫర్ నూతన సాంకేతిక టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ఈ రంగంలో ముందుకు వెళ్లాలని తెలిపారు. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీలతో ఫోటోగ్రాఫర్ వృత్తి కూడా సంక్షోభం ఎదుర్కోక తప్పడం లేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఫోటోగ్రాఫర్ యూనియన్ నాయకులు, ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు.
చక్రాలు తీసుకుని ఆర్కునే వాడాం సార్.
ఫీట్లో మీకు సిక్స్ సెంటీమీటర్ హైట్ ఉంటుంది,
ఇంతకుముందు చక్రం
మనం ఎన్లార్జర్ తీసుకున్నప్పుడు వాడు ఇచ్చేటివి మూడు ఇస్తాడు.
సిక్స్ బై నైన్ సెంటీమీటర్ అది.
టూ బి నెగిటివ్ ఒకటి, వన్ ట్వంటీ ఒకటి, థర్టీ ఫైవ్ ఎంఎం ఒకటి, త్రీ ఫ్రేమ్స్ ఇస్తాడు
అంటే మీరు అది వన్ ట్వంటీ ఏదో అంటున్నారు, అది సిక్స్ సెంటీమీటర్ హైట్ ఉంటుంది. సిక్స్ సెంటీమీటర్ సోనీ వాడుతున్నాను.
వాడు పెద్ద టూ బి సైజ్ వస్తుంది.
సోనీ కెమెరా వాళ్ళు నాకు ఫస్ట్ బ్రాండ్ అంబాసిడర్ చేశారు. చేసినప్పుడు నాకు చాలా చౌక ఇచ్చారు కెమెరా. అప్పటి నుంచి నాకు చాలా నచ్చేది సోనీ. సోనీ వాడుతున్నాను, దాని ప్లేస్లో ఏ బాగుంటుంది.
ఇక్కడ ఇక్కడ నార్త్ ఇండియా సైడ్ అంతా కెనాన్ ఎక్కువ యూజ్ చేస్తారు.
ఇప్పుడు కెనాన్
బేసికలీ నాకేంటంటే సోనీ వాళ్ళు చేసినప్పుడు నేను నైకాన్ తర్వాత క్యానన్ కొన్నాను. ఫస్ట్ మినోల్టా, తర్వాత నైకాన్, తర్వాత క్యానన్. సోనీ ఏమో మినోల్టా కొనేసుకున్నాను. అందులో
స్క్రీన్లు చాలా ఉన్నాయి సార్. ఎందుకంటే వీళ్ళంటే మాకు ఫ్యామిలీ అంటే అంత గౌరవం మాకు. వృత్తిలో ఒక ఆయన ఉన్నారంటే మాకు గర్వం.
మాకు ఈ ఫ్యామిలీతో కనెక్షన్ లేదు సార్. మా అమ్మమ్మ వాళ్ళ నాన్న, మా నా అమ్మమ్మ వాళ్ళ నాన్న, దివాన్ అది. కానీ నేను ఇక్కడికి లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను, మా వెడ్డింగ్లో షూట్ చేయాలంటే దానికి మీకు అవుతుంది, మీకు నెగిటివ్ అంటే.
సంస్థానంలో.
Thank you sir. మేము పెళ్లి చేసినప్పుడు ఇంత పెద్ద మాల వేసుకోవాలి.
తెలుస్తుంది సార్.
మీరు సెలెక్ట్ చేసి మాకు ఐదు ఆరు ఫోటోలు ఇవ్వండి, ఒక మూడు ఆల్బమ్ చేయిస్తాను. తొందరగా ఇస్తే తొందరగా ఇస్తాను చెప్పి చెప్పేసి నాకు అంత లోపల కొద్దిగా నాకు మరి అయిపోయి చేసుకుంటాను.
కాదు సార్, చూసినాను సార్.
మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు చేసుకుంటూ ఉంటారు
స్టిల్స్ పోతే ఇది
అది. సో.
నేను ఒకటే చెప్తున్నానండి, ఫోటోగ్రఫీ అనే బిజినెస్ చేంజ్ అవుతూనే ఉంటుంది. మీరు దీన్ని ఇంగ్లీష్లో మనం staying ahead of the game అంటాం. కొద్దిగా ముందు చూపు ఉంచుకొని మనం అది ఎలా చేంజ్ అవుతుంది, అందులో మనకి ఏమి ఇంపాక్ట్ అవుతుందో అది ఆలోచించి దానికి ప్రిపేర్ అయ్యి ముందే ఆలోచించారంటే మీరు దానికి తగ్గట్టు చేసుకోవచ్చు వర్క్. లేదు ప్రిపేర్ కాలేదంటే మీరు దెబ్బతింటారు. So I'm suggesting to use your brain not for photography, only photography కాదు, మీ బిజినెస్ పరంగా కూడా ఆలోచించండి, ప్రపంచంలో ఏం జరుగుతుందో అది కూడా ఆలోచించండి. How can I make my photographs, నా ఫోటోలు అన్నిటికన్నా మంచి ఫోటోలు ఎలా తీయచ్చు, జనాలు చూస్తే నా దగ్గర రావాలని ఉంటే రావాలని ఎలా చేయాలి, ఇది ఆలోచించండి. అప్పుడే మీరు సక్సెస్ఫుల్ అవుతారు. దాంట్లో మనం కొట్టుకొని పడి రేట్ వార్ పెట్టుకోకండి. ప్రైస్ వార్ పెట్టుకుంటే అది ఎప్పుడు మనకి అందరికీ మనకి నెగిటివ్ అవుతుంది అనమాట. నా దగ్గర వచ్చి ఒకసారి అరవింద్ చెంజీ చేసిన లైటింగ్ నేను ఆ రోజుల్లో పదిహేను వందల రూపాయలు చేసేవాడిని పర్ డే, ముప్పై నలభై సంవత్సరాల క్రితం. ఆయన చేసిన లైటింగ్ మేము చేస్తామండి, మాకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి అని ఎవరు చెప్పారండి మార్కెట్లో వెళ్ళి. నా ఆలోచన ఏమొచ్చిందంటే, నేను చేసే లైటింగ్ నాకే తెలియదు, సబ్జెక్ట్ చూసే వరకు దాని రిజల్ట్ ఏం కావాలో దాని గురించి ఆలోచించే వరకు నాకు తెలియదు ఏం లైటింగ్ చేస్తాను. సో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? నేనేమైందంటే నేను తక్కువ ఛార్జ్ ఛార్జ్ చేస్తున్నాను అని నాకు ఫీలింగ్ వచ్చిందన్నమాట. ఎందుకంటే వాళ్ళందరికీ if they think నేను అరవింద్ చేంజీలా ఫోటోగ్రఫీ చేస్తాను లైటింగ్ పెట్టుకున్నానంటే సంథింగ్ రాంగ్ అని నా రేటు పదిహేను వందల నుంచి మూడు వేలు చేశాను ఆ రోజు same day. So if you want take it. వచ్చారు జనాలు, మూడు వేలు ఏంటి మూడు లక్షలు కూడా ఇచ్చారు జనాలు.
ఆగస్ట్ నైన్టీన్త్ నుంచి వరల్డ్ ఫోటోగ్రఫీ డే వీక్ అని జరుగుతుంది. ఇండియాలో మొత్తం, ప్రపంచంలో మొత్తం ఫోటోగ్రఫీ సెలబ్రేషన్ లా జరుగుతుంటుంది. అందుకని ఈసారి నేను వెంకటగిరికి వచ్చినప్పుడు నేను అనుకున్నాను, మన వెంకటగిరి ఫోటోగ్రాఫర్స్ కూడా ఒక చిన్న సెలబ్రేషన్ లాగా ఏం చేద్దామని అనుకుంటే నాతో my friend Arvind చెంజిని నేను తీసుకొచ్చాను. Aravind Chenji the senior most photographer, one of the senior most photographer Telugu speaking స్టేట్స్లో. లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నారు. అండ్ he covered ఎక్స్టెన్సివ్గా అన్ని సబ్జెక్ట్స్, ఫ్యాషన్ అని అట్లా పోర్ట్రేచర్, ఫ్యాషన్, నేషనల్ జాగ్రఫీకి మ్యాగజైన్కి వర్క్ చేశారు. ఆయన్ని తీసుకొస్తే మన ఫోటోగ్రాఫర్స్ ఆయన ఎక్స్పీరియన్స్ వల్ల, మన ఊరి ఫోటోగ్రాఫర్స్ వారి ఎక్స్పీరియన్స్ వల్ల లాభపడతారనే ఉద్దేశంతో ఈయన్ని అరవింద్ చంజీ గారిని తీసుకొచ్చాను. ఆ ఆ ఉద్దేశంతోనే నేను ఇవాళ అందరు ఫోటోగ్రాఫర్స్ ఇక్కడ కలిస్తే ఎక్స్చేంజ్ లాగా పెట్టుకుని చిన్న మీటింగ్ లాగా సెలబ్రేషన్ లాగా చేద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. ఇది అందుకని ఇవాళ చేస్తున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.